Hello everyone, welcome back to my channel TR Learners. Doctor BR Ambedkar Open University Open degree first year second semester Telugu. ఇంతకుముందు వీడియోలో మనము లింగం అంటే ఏంటి, వచనం అంటే ఏంటి అనేది తెలుసుకున్నాం. ఈరోజు పురుష ప్రత్యయాలు. అయితే భాషని ఒకళ్ళు మాట్లాడుతుంటారు, ఒకళ్ళు వింటుంటారు. ఈ సందర్భంలో వాళ్ళిద్దరి మధ్య తమ గురించి మాత్రమే, అంటే వాళ్ళిద్దరి గురించి మాత్రమే కాకుండా ఇంకొక వ్యక్తి, మూడో వ్యక్తి గురించి కూడా మాట్లాడడం అనేది జరుగుతుంటుంది అనమాట. భాషా వ్యవహారం మొత్తం కూడా ఈ మూడు సందర్భాల మధ్యనే ఉంటుంది. అయితే ఈ మూడింటి గురించి తెలిపే వ్యాకరణాన్ని ఏమంటారంటే పురుష అంటారు. ఓకేనా? మనము ఒకరితో మాట్లాడుతుంటాం, వేరొకరి గురించి ఆ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. అవునా? సో ఈ మూడు సందర్భాలను గురించి తెలిపే వ్యాకరణాన్ని ఏమంటారంటే పురుష అంటారు. సో ఇవి మూడు విధాలుగా ఉంటాయి. అవేంటంటే ఉత్తమ పురుష, ఓకేనా? ఉత్తమ పురుషం, ఎదుటివారిని గురించి తెలిపేది మధ్యమ పురుషం, ఇతరుల గురించి తెలిపేది ప్రథమ పురుషం. ఉత్తమ పురుషం ఏంటంటే మన గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటే, మన గురించి మనం చెప్తూ ఉండేదాన్ని ఉత్తమ పురుషం అంటారనమాట. ఆ తర్వాత మన గురించి మనం కాకుండా మనకి ఎదుటుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడితే అది మధ్యమ పురుషం అవుతుంది. ఇప్పుడు మనం ఏమనుకున్నాం, ఇద్దరు వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు, మూడో వ్యక్తి గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారని చెప్పాం కదా. సో ఆ మూడో వ్యక్తి గురించి మాట్లాడేదాన్ని ఏమంటారంటే ప్రథమ పురుష అంటారనమాట. ఓకేనా? మన గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటే, మన కోసం మన గురించి మనం మాట్లాడుతూ ఉండేదాన్ని ఉత్తమ పురుష అంటారు. అంటే మనమే మాట్లాడడం అనమాట. ఎదుటివారి గురించి మాట్లాడితే మధ్యమ పురుష అంటారు. అక్కడ లేని మూడో వ్యక్తి గురించి మాట్లాడితే దాన్ని ప్రథమ పురుష అంటారు. అంటే ఇతరుల గురించి అనమాట. ఇతరుల గురించి తెలిపేదాన్ని ప్రథమ పురుష అంటారు. వీటికి వచనం, లింగం కలిపితే ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ చూద్దాం. ఫస్ట్ చూడండి, పురుషులు ఏకవచనం, బహువచనం. ఇక్కడ ఉన్నాయన్నీ పురుషులు అనమాట. ఫస్ట్ది ఉత్తమ పురుష, మధ్యమ పురుష, అట్లాగే ప్రథమ పురుష. ఓకేనా? ఉత్తమ పురుషులు నేను అని ఉంటుంది ఏకవచనంలో. బహువచనంలోకి వెళ్ళేసరికి మేము, మనం అవుతుంది. అవునా? ఉత్తమ అంటే మన గురించి మనం, నా గురించి నేను చెప్పుకోవటం కాబట్టి నేను, మేము, మనం అవుతుంది. అదే మధ్యమ పురుష అనుకోండి, మనకి ఎదురుగా ఉన్న వ్యక్తి గురించి మాట్లాడతాం కాబట్టి నువ్వు. అవునా? ఒకళ్ళు ఉంటే నువ్వు, ఎక్కువ మంది ఉంటే మీరు, తమరు అని చెప్పేసి మనము ఏకవచనంలో అయితే నువ్వు, బహువచనంలో అయితే మీరు, తమరు అని మనము ఉపయోగిస్తూ ఉంటాం అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ప్రథమ పురుష. ప్రథమ పురుష అంటే ఏంటి? ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటే అక్కడ లేని మూడో వ్యక్తి గురించి మాట్లాడుకోవటం అని చెప్పాం కదా. సో అదేమవుతుందంటే వాడు, ఓకేనా, వాళ్ళు, వారు. ఏకవచనం అయితే వాడు, ఓకేనా, ఒకళ్ళు ఉంటే, ఎక్కువ మంది ఉంటే వాళ్ళు, వారు అని మనము ఉపయోగిస్తాం అన్నమాట. తర్వాత చూడండి, స్త్రీలింగం, పుల్లింగం, నపుంసకలింగంలో కూడా అవి మనకి చేంజ్ అవుతూ ఉంటాయి.
మనకి పుంలింగం గురించి దాంట్లో అయితే ఆయన, అతను అంటాం. బహువచనంలో అయితే వారు అంటాం. స్త్రీలింగం కూడా అంతే, ఆమె, అది, ఆవిడ అంటాం. బహువచనంలో అయితే వాళ్ళు అంటాం. నపుంసకలింగం అయితే అది, అవి, ఇది, ఇవి. ఈ విధంగా మనము ఈ పురుషులు అనేవి మారుతూ ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి తెలుగు భాషలో పురుష ప్రత్యయాలు క్రియారూపంలో భాగంగా కూడా వస్తాయి. తెలుగు భాషలో ఈ ప్రత్యయాలు ఏ విధంగా ఉంటాయి? క్రియారూపంలో కూడా వస్తాయి అన్నమాట. అన్వయం కూడా కలిగి ఉంటాయి, అంటే వాటిని అన్వయించడానికి కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ చూద్దాం చూడండి. ఉదాహరణ, నేను రాస్తున్నాను, మీరు చూస్తున్నారు, వాళ్ళు వింటున్నారు, ఆమె నడుస్తున్నది, కుక్కలు పరిగెడుతున్నాయి. ప్రత్యయాలు ఇక్కడ ప్రత్యయాలు ఉంటాయి. గురువు గారు వస్తారు, ప్రత్యయాలు అనేవి ఉంటాయి అని చెప్తున్నాం అనమాట. గురువు గారు వస్తారు, ఎందుకు? గౌరవవాచకంగా బహువచన క్రియా ప్రత్యయం. ఇక్కడ చూడండి, గురువు గారు అంటే ఒకళ్ళే, కానీ వాళ్ళకి వస్తారు అని పెట్టాం. నార్మల్గా అయితే ఏంటి, ఇది ఏకవచనం కాబట్టి ఇక్కడ కూడా మనకి ఏకవచనం రావాలి. ఇక్కడ చూడండి, ఆమె అంటే నడుస్తున్నది, ఒక్కతే ఉంది కాబట్టి, వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వింటున్నారు. ఇక్కడ మనకి బహువచనం వస్తే ఇక్కడ బహువచనమే వస్తుంది, ఏకవచనం వస్తే ఏకవచనమే వస్తుంది. బట్ ఇక్కడ గురువు గారు అనే దగ్గర వస్తారని ఏంటంటే గౌరవవాచకంగా బహువచన క్రియా ప్రత్యయాన్ని మనం ఇక్కడ ఉపయోగిస్తామన్నమాట. ఓకేనా? ఓకే, నెక్స్ట్ మనము కాలం గురించి తెలుసుకుందాం. భాష వ్యక్తీకరణ ఎప్పుడు జరిగింది అనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. భాష యొక్క వ్యక్తీకరణ ఎప్పుడు జరిగింది అనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే అది జరిగిపోయిందా, ఇప్పుడు జరుగుతూ ఉందా, జరగబోతుందా అనే దాని మీద అనమాట. ఇది దీన్ని సూచించేదాన్ని మనం కాలం అంటాం. దీని వ్యాకరణంలో వర్తమాన కాలం, భూత, భవిష్యత్ కాలాలు అని వ్యవహరిస్తారు. అవునా? అయితే వర్తమాన కాలం అంటే ఏంటి? వాక్యంలోని కర్త ఆ సమయంలో చేస్తున్న పనిని తెలిపే కాలం వర్తమాన కాలం. అంటే ఇప్పుడు ప్రజెంట్ మనం చేస్తున్న పనిని గురించి మనం చెప్తున్నట్లయితే అది వర్తమాన కాలం అవుతుందన్నమాట. ఉదాహరణలు చూడండి. ఆమె నడుస్తూ ఉన్నది, పాప పండు తింటూ ఉంది, రాముడు పాలు తాగుతూ ఉన్నాడు, రాజు పువ్వులు కొంటూ ఉన్నాడు. ఇలాంటివి మనకి వర్తమాన కాలంలోకి వస్తాయి. ఎందుకు? ఆ పని అనేది ఇప్పుడు జరుగుతూ ఉందన్నమాట. అలాంటివి మనకి వర్తమాన కాలంలోకి వస్తాయి. తర్వాత చూడండి, కుక్క అరుస్తూ ఉంది, రాణి పాటలు వింటూ ఉంది. వర్తమానకాల కాలిక ప్రత్యయాలు. వర్తమానకాల కాలిక ప్రత్యయాలు అన్నమాట. అయితే తెలుగులో వర్తమాన కాలాన్ని తెలిపే ప్రత్యయాలు తూ ఇంకా లూలు. అరుస్తూ, పాటలు వింటూ. ఓకేనా? ఇవేంటంటే కాలిక ప్రత్యయాలు అనమాట. ఇవి చేరిస్తే మనకు అది వర్తమాన కాలం అని మనం గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే క్రియలకు తూ లూలు కలిసి వాక్యానికి వర్తమాన భావాన్ని కలిగిస్తాయి. అయితే వర్తమాన కాలిక వ్యతిరేకం, వర్తమానంలో పని జరుగుతూ ఉండొచ్చు లేదా జరగకుండానూ ఉండొచ్చు, అంతే కదా. ఆ రెండిటి గురించి చెప్తాను చూడండి. సీత టీవీ చూస్తూ ఉందా? అవును, సీత టీవీ చూస్తూ ఉంది. లేదు, సీత టీవీ చూడటం లేదు. ఈ రెండు కూడా ప్రజెంట్లోనే ఉన్నాయి, అవునా? అంటే వర్తమాన కాలంలోనే, అంటే ఇప్పుడు జరుగుతున్న పనినే చెప్తున్నాయి. కానీ ఇక్కడ ఏంటి, ఈ కేసులో ఆమె చూస్తూ ఉంది, ఈ కేసులో ఆమె చూస్తూ లేదన్నమాట. సో దీన్ని ఏమంటారంటే కాలిక వ్యతిరేకం అంటారు. ఇప్పుడు మనకి కాలిక ప్రత్యయాల గురించి చెప్పుకున్నాం కదా, అవి ఏంటి? తూ లూలు. ఇక్కడ ఏంటంటే కాలిక వ్యతిరేకం అన్నమాట. జరుగుతూ ఉండొచ్చు, జరగకుండా ఉండొచ్చు. దాన్ని మనం ఏ విధంగా రాస్తామంటే ఈ విధంగా రాస్తాం. ఓకేనా? ఇది కూడా వర్తమాన కాలమే. పై ఉదాహరణలో వ్యతిరేకం చెప్పడానికి చూడటం లేదు అని ప్రయోగించారు. వర్తమాన వ్యతిరేకం చెప్పడానికి క్రియకు అటం లేదు అని చేరుస్తారన్నమాట. ఓకేనా? చూస్తూ, అటం అంటే చూడటం లేదు. వర్తమాన కాలంలో కాలిక వ్యతిరేకానికి ఏం చేరుస్తారు? అటం లేదు అనే పదాన్ని చేరిస్తే ఇక్కడ చూడు, వినటం లేదు, చేయటం లేదు, రాయటం లేదు. ఓకేనా? ఈ విధంగా రాస్తారనమాట. తర్వాత చూద్దాం భూతకాలం. వాక్యంలో కర్త చేస్తున్న పని జరిగిపోయినట్లయితే, వాక్యంలో కర్త చేస్తున్న పని జరిగిపోయినట్లయితే, వాక్యంలో కర్త చేస్తున్న పని అంటే జరిగిపోయి ఉన్నట్లయితే దానిని భూతకాలం అంటారనమాట. ఇక్కడ చూడండి ఉదాహరణ, గీత ఊరికి వెళ్ళింది అంటే వెళ్ళింది, అయిపోయింది. ఇట్లా ఇక్కడ గీత అనేది కర్త, వెళ్ళడం అనే పని జరిగిపోయింది అంటే క్రియ అనేది జరిగిపోయింది కాబట్టి దాన్ని ఏమంటారు? భూతకాలం అంటారనమాట. భూతకాలిక ప్రత్యయాలు తెలుగు భాషలో భూతకాలాన్ని సూచించే ప్రత్యయాలు ఏంటవి? ఇన్, ఆ. ఇవి ఉపయోగిస్తే మనకి ఆ పదం అనేది భూతకాలంలో ఉందని అర్థం చేసుకోవాలన్నమాట. ఉదాహరణ, ఆమె పుస్తకం చదివింది, వింది. ఆయన పుస్తకం చదివాడు. ఓకేనా? సాధారణంగా మాండలిక భేదాలు భూతకాల ప్రత్యయాల్లో ఎక్కువగా కనిపిస్తుంటాయి. అది మన తెలంగాణలో ఎట్లా ఉంటాయి అంటే మనకి వచ్చినాడు, వచ్చిండు అనే పదాలు మనకి తెలంగాణలో ఉండేవన్నమాట. వచ్చాడు అనేది రెగ్యులర్గా మనం అంతా ఉపయోగించే పదము. ఓకేనా? తర్వాత చూడండి, భూతకాల వ్యతిరేకం. భూతకాల వ్యతిరేకాన్ని తెలుపడానికి అలేదు అనేది పదాన్ని కలుపుతాం. ఇక్కడ మనం ఇంతకుముందు వర్తమాన కాలంలో కాలిక ప్రత్యయాలు, కాలిక వ్యతిరేకం ఏ విధంగానో అట్లాగే భూతకాల వ్యతిరేకంలో మనకి అలేదు అనే దాన్ని మనం కలుపుతాం అన్నమాట. అడిగాడు, అడగలేదు, చదివాడు, చదివారు, చదవలేదు, చదివింది, చదవలేదు. ఓకేనా? ఇట్లా అలేదు అనే పదాన్ని మనము యాడ్ చేస్తే అది మనకి భూతకాల వ్యతిరేకం అవుతుందన్నమాట. నెక్స్ట్ చూడండి, భవిష్యత్ కాలం. భవిష్యత్ కాలం అంటే ఏంటి? జరగబోయే క్రియను తెలుపుతున్నట్లయితే అది భవిష్యత్ కాలం అవుతుంది. అంటే జరగబోయే పని గురించి మనం మాట్లాడుతున్నట్లయితే అది మనకి భవిష్యత్ కాలం అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి ఉదాహరణ, రాము రేపు ఊరు వెళ్తాడు, వాళ్ళు రేపు పండ్లు కోస్తారు. ఓకేనా? భవిష్యత్ కాలిక ప్రత్యయం తెలుగులో భవిష్యత్ కాలాన్ని సూచించడానికి తా, దా అనే ప్రత్యయం చేరుస్తారు. భవిష్యత్ కాలంలో భవిష్యత్ కాలాన్ని సూచించడానికి ఏ ప్రత్యయాలు చేరుస్తారు? తా, దా అనే ప్రత్యయాలు చేరుస్తారు. ఉదాహరణ, నేను రేపు వస్తాను, అందరం గ్రంథాలయం వెళదాం. ఎక్కువగా తా, కొన్ని చోట్ల దా ప్రత్యయాలుగా వస్తాయి. ఎక్కువగా అయితే మనకి తా, ఇంకా కొన్ని చోట్ల దా అనేవి ప్రత్యయాలుగా వస్తాయి అన్నమాట. వ్యతిరేక భవిష్యత్ కాలికం అంటే భవిష్యత్ కాలంలో వ్యతిరేక కాలికం అనమాట. ఏంటది? భవిష్యత్ కాలానికి వ్యతిరేకం తెలపడానికి ఆ అనే ప్రత్యయం చేరుస్తారు. ఓకేనా? మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ నేను ఏవైతే చెప్పేటప్పుడు అండర్లైన్ చేస్తున్నానో మీరు ఎగ్జామ్లో రాసేటప్పుడు ఇవే మీకు ఇంపార్టెంట్, ఇవే ఎక్కువ గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. ఓకేనా? వ్యతిరేక భవిష్యత్ కాలికం, భవిష్యత్ కాల వ్యతిరేక కాలికం ఏంటంటే భవిష్యత్ కాలానికి వ్యతిరేకం తెలపడానికి ఆ అనే ప్రత్యయం చేరుస్తారు. నేను పండు కోస్తాను, నేను మెట్లు ఎక్కుతాను, నేను పండు కోయను, నేను మెట్లు ఎక్కను. పండ్లు కోస్తాను అనే దానికి వ్యతిరేకం ఏంటి? కోయను. ఎక్కుతాను అనే దానికి వ్యతిరేకం ఏంటి? ఎక్కను. ఓకేనా? అట్లా మనకి ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూడండి, వాడు పాడడు, మీరు వినరు, వాళ్ళు తినరు, అది తిరగదు. ఓకేనా? ఇట్లా క్రియకు ఆ అనే ప్రత్యయం చేర్చి వ్యతిరేక భవిష్యత్ కాల రూపాన్ని మనం నిష్పన్నం చేస్తాం. ఓకేనా? తెలుగులో భవిష్యత్ కాలిక క్రియారూపం తదర్మకాన్ని కూడా తెలుపుతుంది. తద్ధర్మార్థకం అంటే నిరంతరంగా జరిగే పని అని అర్థం అనమాట. అంటే ఏంటి? సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, ఆమె రోజు కళాశాలకు వెళ్తుంది. ఈ ఏంటి నిరంతరంగా అంటే ప్రతిరోజు కూడా సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు. అవునా? ఇవాళ తూర్పున ఉదయించి రేపు పడమరన ఉదయించడు కదా. సో ఏంటంటే కంటిన్యూస్గా నిరంతరంగా అట్లా జరుగుతూనే ఉంటాయి కాబట్టి వాటిని ఏమంటారంటే ఇక్కడ మనకి నిరంతరంగా జరిగే పనిని గురించి భవిష్యత్ కాలిక క్రియారూపం తెలుస్తుంది అనమాట. భవిష్యత్ కాలిక క్రియారూపం. ఓకేనా? ఆమె రోజూ కళాశాలకు వెళ్తుంది, ప్రతిరోజు కూడా కంటిన్యూగా వెళ్తూ ఉంది. ఓకేనా? ఈ విధంగా మనకి భవిష్యత్ కాలిక రూపం అనేది తెలుపుతుంది, తద్ధర్మార్థకాన్ని కూడా తెలుపుతుంది అనమాట భవిష్యత్ కాలిక రూపం. నెక్స్ట్ వచ్చేసి క్రియారూపం. తెలుగు వాక్యంలో క్రియారూపం అనేది ప్రత్యేకమైంది.
తెలుగు వాక్యంలో క్రియారూపం ప్రత్యేకమైంది. క్రియ పైన లింగం, వచనం, పురుషకాలిక ప్రత్యయాలు కలిసి ఉంటాయి. మనం ఇప్పుడు ఆల్రెడీ లింగం గురించి చెప్పుకున్నాం, వచనం గురించి చెప్పుకున్నాం, పురుషకాలిక ప్రత్యయాల గురించి ఇప్పటిదాకా చెప్పుకున్నాం. అవునా? అయితే ఇవన్నీ కూడా క్రియకి ఇవన్నీ కూడా క్రియతో కలిసి ఉంటాయి అన్నమాట. క్రియ పైన ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ఉదాహరణ చూద్దాం. చదువుతున్నాడు అనే క్రియారూపంలో చదువు అనేది క్రియ. అవునా? చదువు అనేది నార్మల్గా ఒక క్రియ అన్నమాట. దానికి తున్నా అనేది వర్తమాన కాలిక రూపం. తున్నా అనేది ఏంటి? వర్తమాన కాలిక రూపం. డూ అనేది ఏకవచనం, పుల్లింగం, ప్రథమ పురుష అనే ప్రత్యయాలు కలిసి ఉన్నాయి. అవునా? డూ అనేది పురుషలింగం అన్నమాట. పుల్లింగంకే కదా మనం వాడతాము, అలాగే ఏకవచనానికే కదా డూ వాడతాము. అలాగే ప్రథమ పురుష, ప్రథమ పురుష అంటే ఏంటి? మూడో వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు కదా మనము వాడు చేస్తున్నాడు ఇలా మాట్లాడతాం. నువ్వు అంటే చేస్తున్నావు అంటాం, నేను అంటే చేస్తున్నాను అంటాం. వేరే వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడే కదా మనము ఇది యూస్ చేస్తాం. కాబట్టి ఈ డూ అనేది ఏంటి? ఏకవచనం, పుల్లింగం, అలాగే ప్రథమ పురుషం అనే ప్రత్యయాలు కలిసి ఉంటాయి. అట్లా చూడండి, ఇక చిన్న పదం చదువుతున్నాడు అనే ఈ పదంలో చూసారా, ఇదే దాంట్లో చదువు అనేదేమో క్రియ, దానికి తున్నా, చదువు తున్నా అనేదేమో వర్తమాన కాలిక రూపం. డూ అనేది ఏకవచనం, పుల్లింగం, ప్రథమ పురుషం. నెక్స్ట్ మనకి ఇదే విధంగా కింది వాక్యంలో కనిపించే క్రియారూపాన్ని విశ్లేషించి గ్రహించండి అని చెప్పేసి ఇచ్చారు. వాళ్ళు వెళ్ళారు. అవునా? వాళ్ళు వెళ్ళారు. ఇక్కడ వెళ్ళు అనేది క్రియ. అవునా? వెళ్ళు అనేది క్రియ. ఆ అనేది భూతకాలిక ప్రత్యయం. వెళ్ళు అనేదానికి ఇక్కడ లాకి దీర్ఘం వచ్చింది కదా, అది ఆ అనేది క్రియ అన్నమాట, భూతకాలిక ప్రత్యయం అన్నమాట. రు అనేది ఎందుకు వచ్చింది? రు అనేది బహువచనం ప్లస్ వాళ్ళు అనేది పుల్లింగమైన స్త్రీలింగమైనా సరే మనం వెళ్ళారు అని అంటాం. కాబట్టి పుల్లింగం లేదా స్త్రీలింగం ప్లస్ ప్రథమ పురుష ప్రత్యయం. ఓకేనా? ఈ రు అనేది బహువచనం, పుల్లింగం లేదా స్త్రీలింగం, అలాగే ప్రథమ పురుష ప్రత్యయం, ఇవన్నీ కూడా ఈ వెళ్ళారు అనే పదంలో ఉన్నాయన్నమాట. సో మనం ఇప్పుడు మనకి ఏదైనా ఒక వర్డ్ ఇచ్చారనుకోండి, దాన్ని మనం ఈ విధంగా డివైడ్ చేయగలిగేలాగా ఉండాలి. నెక్స్ట్ చూడండి, అభ్యాసం 3లో ఈ కింది వాక్యాలలో గీత చేసిన పదాల, అంటే కింద గీత చేసిన పదాల వచనం మార్చి రాయండి. క్రియారూపంలో వచ్చే మార్పుని గమనించండి. వీటి ఆన్సర్స్ వెనకాల ఉంటాయి, బట్ అవి చూడకుండా ఫస్ట్ మీరు ఇక్కడ ట్రై చేయండి. ఇక్కడ ట్రై చేసిన తర్వాత మీకు కరెక్ట్ వచ్చిందా లేదా అనేది మీరు అక్కడ చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, విద్యార్థి పరీక్ష రాశాడు. ఏం మార్చమంటున్నారు? వచనం మార్చమంటున్నారు. కాబట్టి విద్యార్థి కాస్త విద్యార్థులు అవుతుందన్నమాట. వచనం మార్చమంటున్నారు కాబట్టి విద్యార్థులు అవుతుంది. విద్యార్థులు పరీక్ష రాశారు.
ఓకేనా? ఈ విధంగా చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా పరీక్షను కూడా చేంజ్ చేయాలి అంటే పరీక్షలు రాశారు అని రాయొచ్చు. ఓన్లీ విద్యార్థి ఒక్కటే కాకుండా పరీక్షకు కూడా అండర్లైన్ చేశారు కాబట్టి దాన్ని కూడా వచనం మారిస్తే మనం పరీక్షలో అవుతుంది. సో నెక్స్ట్, అమ్మాయిలు కారు నడపటం నేర్చుకుంటున్నారు. అమ్మాయిలు కారు నడపడం ఇక్కడ ఆల్రెడీ బహువచనంలో ఉంది కాబట్టి దాన్ని మనము ఏకవచనంలో అమ్మాయి కారు నడపటం, చూడండి నేర్చుకుంటున్నారు అని ఉంది కదా, నేర్చుకుంటుంది. అక్కడ బహువచనం ఉంది కాబట్టి నేర్చుకుంటున్నారు ఉంది. మనం ఏకవచనంలో రాస్తున్నాం కాబట్టి నేర్చుకుంటుంది అని రాస్తే సరిపోతుంది. అట్లాగే పండ్లు బాగా పండాయి, పిల్లవాడు పండ్లు కోసాడు. ఓకేనా? పక్షులు కాలుష్యం వల్ల దెబ్బతింటున్నాయి. వీటన్నిటినీ కూడా మీరు ఆన్సర్స్ రాసి తర్వాత కరెక్టా కాదా అని చెప్పేసి నెక్స్ట్ పేజీలో ఆన్సర్స్ ఉంటాయి, చెక్ చేసుకోండి. అట్లాగే మనకి ఇక్కడ ఇచ్చిన అభ్యాసాలు మొత్తం చేయడానికి అయితే ట్రై చేయండి. ఇంకా ఏమన్నా అర్థం కావట్లేదు, డౌట్ ఉంది అనుకుంటే మళ్ళీ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయొచ్చు. ఓకేనా? ఇక్కడ ఏం రాయమంటున్నారంటే ఈ క్రింది వాక్యాలలో పురుషను క్రియారూపంతో సరిగా అన్వయం చేయండి. నేను రాస్తున్నాను, మీరు ఎక్కుతున్నాడు అని ఉంది చూడండి. నేను రాస్తున్నాడు అని ఉంది. డూ తప్పు కదా, ఎందుకు? నేను అనేది మనకి ఉత్తమ పురుష, డూ అనేది మనము ప్రథమ పురుషలో రాస్తాం, అవునా? సో ఇక్కడ ఏం రాయాలి? నేను రాస్తున్నాను రాయాలన్నమాట. అట్లాగే మీరు ఎక్కుతున్నాడు అని ఉంది. మీరు అనేది బహువచనం, అవునా? మీరు అనేది బహువచనం. డూ అనేది మనం ఏకవచనంలో రాస్తాం, అది కూడా ఏకవచనం మరియు ప్రథమ పురుషలో రాస్తాం. మీరు అనేది ఏంటి? మన ఎదుటి వాళ్ళ గురించి మనం మాట్లాడేటప్పుడు అంటే మధ్యమ పురుష అన్నమాట. మధ్యమ పురుషలో మనకి డూ అనేది రాదు కాబట్టి మీరు ఎక్కుతున్నారు. ఓకేనా? వాళ్ళు పరుగెడుతున్నది, వాళ్ళు పరిగెడుతున్నది. ది అనేది ఏంటి? స్త్రీలింగంలో మనము ఉపయోగిస్తాం, అవునా? సో ఇక్కడ వాళ్ళు పరిగెడుతున్నారు, ఆరు. ఓకేనా? నెక్స్ట్ మనం వెళుతున్నది, ఇది కూడా తప్పు కదా. మనం వెళుతున్నాము. ఓకేనా? మనము వెళుతున్నాము. కుక్క తాగుతున్నారు, కుక్కను ఎవరైనా తాగుతున్నారు అంటారా? తాగుతుంది. ఓకేనా? తాగుతుంది అని రాయాలి. నెక్స్ట్ భూత క్రియలకు భూత భవిష్యత్ వర్తమాన కాలాల వ్యతిరేక రూపాలు. అబద్ధం ఆడు, అబద్ధం ఆడకు, చెడు పనులు చెయ్యు, చెడు పనులు చెయ్యకు. ఇట్లా మనము వీటన్నిటికీ కూడా భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ప్రతిదానికి ఈ విధంగా రాయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత చూడండి, ఇందాక మనము లాస్ట్లో ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నామో అవి ఇవన్నమాట. ఆమె వచ్చింది, వచ్చింది, ఇది అనేది దేనికి ఉపయోగిస్తాం, రూ అనేది ఏంటి, ఎలా అంటే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు చూడండి. వచ్చు క్రియ, గోవులు వచ్చాయి, దాంట్లో వచ్చు అనేది క్రియ అవుతుంది. ఆ అనేది భూతకాల ప్రత్యయం, అవునా? ఈ అనేది బహువచనం, నపుంసకలింగం, మధ్యమ పురుషం. ఓకేనా? ఈ విధంగా వీటన్నిటికీ కూడా మనం విడమర్చి రాయాలన్నమాట. సో లాస్ట్లో ఆల్రెడీ 20 minutes video length అయిపోయింది కాబట్టి నేను చెప్పట్లేదు. మీరు ఎప్పుడైనా సరే ఫస్ట్ చెప్పినట్టుగానే ముఖ్య విషయాలు అనేవి లెసన్ అయిపోయిన తర్వాత కాదు, లెసన్ అవ్వక ముందే, అంటే మీరు లెసన్ స్టార్ట్ చేయకముందే వీటిని అయితే మీరు ఫస్ట్ నేర్చుకోవాలన్నమాట. నేర్చుకోవడం అంటే చదవాలి. అవి చదివిన తర్వాతే మీరు లెసన్లోకి వెళ్తే అసలు లెసన్లో ఏమేమి ఉన్నాయనేది మీకు బ్రీఫ్గా ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? దీంతో మనకి సెకండ్ లెసన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ లెసన్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత మనం ఖండం 2లో మూడో పాఠం తెలుగు ఇతర భాషలతో దాని సంబంధాలు, ఈ పాఠం నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Thank you all, thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.